తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెవెన్యూ వ్యవస్థను పునర్వ్యవస్థీకరణ చేయడంతో గ్రామాలలో రెవెన్యూ వ్యవస్థ పూర్వవైభవం తీసుకురానికి ఆయన కృషికి మేము ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలోని పోతరెడ్డిపేట రెవెన్యూ గ్రామంలోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గత పాలకులు రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిన చరిత్ర వారిది. ఇలా గ్రామాలల్లో రెవెన్యూ అన్ని వర్గాల ప్రజలకు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండే రెవెన్యూ వ్యవస్థను రెవెన్యూ వ్యవస్థలో ఒకరిద్దరు తప్పిదాల వల్ల ఒకరిద్దరు తప్పిదాల వల్ల రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టించి వ్యవస్థనే నిర్వీర్యం చేసే చరిత్ర గత పాలకులది. గతంలో రెవెన్యూ వ్యవస్థ బ్రిటిష్ కాలం నుంచి తరతరాల నుంచి వస్తున్న వ్యవస్థ అది. ఎందుకంటే గ్రామాలలో రెవెన్యూకు గ్రామ ప్రజలకు అనుసంధానంగా గతంలో మస్కూర్ అని ఉండే, మస్కూర్ అంటే గ్రామ సేవకులు. ఈ మస్కూర్ వ్యవస్థ నిజాం వ్యవస్థ నుంచి అంచెలంచెలుగా తరాల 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 కుటుంబాల వల్ల ఆనవాయితీగా వస్తుంది. అలాంటి ఆనవాయితీగా చరిత్ర ఆ కుటుంబాలను ఇలా ఏం లేకుండా చేసారు. వాళ్ళు వాళ్ళు గ్రామాలలో గ్రామ సేవకులు ఊరుకు ఎవరైనా చనిపోతుంటే వారు నిలబడేవాళ్ళు. గ్రామ సేవకులు ఎవరన్నా అధికారులు వస్తే వాళ్ళు ఇంట ఊరు యొక్క నీటి కుంటలు చెరువుల యొక్క ఎత్త వ్యత్యాసాలను కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు. అలాంటి వ్యత్యాస ఇన్ఫర్మేషన్ను పెద్ద మెకానిజాన్ని తొలగించిన చరిత్ర గత టీఆర్ఎస్ పాలకులది. దాన్ని మళ్ళీ పునర్వ్యవస్థీకరణ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గ్రామాలలో అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో రానికి ఈ రెవెన్యూ పునర్వ్యవస్థీకరణ ఇలా పూర్వవైభవం తీసుకొచ్చిన ఒక రేవంత్ రెడ్డికి దక్కుతుంది. దీని ద్వారా సబ్బండ వర్గాలకు మేలైన దగ్గరలో ఊరు గ్రామంలో ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే నియమితమైన జీపీఓలకు ప్రతి రెవెన్యూ సెక్టార్లో నియమితమైన జీపీఓలకు మా నుంచి ఒక సందేశం ఏంటంటే అన్ని వర్గాల ప్రజలకు మీరు అందుబాటులో ఉండి మీరు గత తప్పిదాలను పునరావృతం కాకుండా, గత తప్పిదాలు మీరు ఒక్కరితో తప్పిదం చెప్తే మీ వ్యవస్థకే ఇక ముప్పు వచ్చింది. కానీ గత తప్పిదాలు పునరావృతం కాకుండా ప్రజలకు అందుబా మీ యొక్క సర్వీస్ మీ సేవలను అందుబాటులో ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ నాయకులము ఆకాంక్షిస్తున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.